ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 26 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం రోమాపత్రిక 3వ అధ్యాయం 24వ వచనం. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. వ్యాఖ్యానాంశం క్రొత్త నిబంధన పరిచయం 6వ భాగం రోమాపత్రిక. వ్యాఖ్యానాంశం క్రొత్త నిబంధన పరిచయం 6వ భాగం రోమాపత్రిక. వ్యాఖ్యానం: రోమనులు అనే మాటకు బలవంతులు అని అర్థం. ఆ పేరుకు తగినట్లుగానే ఈ పత్రిక క్రైస్తవ్యానికి పునాదిగా నిలిచే సత్యాలను వివరించుచున్నది. ఇందులో దేవుడు సార్వభౌముడైన న్యాయాధిపతిగా, పరిపూర్ణమైన నీతిగలవాడుగా కనబడుచున్నాడు. ఆయన మానవాళి పాపమంతటినీ ఎరిగినవాడై దానిని బట్టబయలు చేయువానిగా కనబడుచున్నాడు. ఆయన ఎలాంటి భేదమును చూడక దుష్టత్వము ఏ స్థాయిలో ఉన్నను దానిని ఉపేక్షించువాడు కాడు. దేవుని ఎదుట మనుష్యులందరూ దోషులుగా నిలబడవలసినదే అని రోమాపత్రిక 3వ అధ్యాయం 19వ వచనంలో మనం చూడవచ్చు. అయితే ఆయన సంపూర్ణమైన నీతి ద్వారా అపరాధులను నీతిమంతులుగా తీర్చుచున్నాడు. ఎట్లనగా క్రీస్తు యేసునందలి విమోచనం మీద ఆధారపడి విశ్వసించు వారందరూ నీతిమంతులుగా తీర్చబడుచున్నారని 24వ వచనంలో మనం చూడొచ్చు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు తనను తాను బలిగా అర్పించుకొని పాపానికి వచ్చు శిక్షను భరించు విషయములో తానే గొప్ప బదులు మనిషిగా ఈ పత్రికలో కనబడుచున్నాడు. కాబట్టి క్రీస్తునందు ప్రతి నిజ విశ్వాసి తనపై మోపబడిన అపరాధము నుంచి విడుదల పొంది దేవుని ఎదుట నీతిమంతునిగా నిలవబెట్టబడుచున్నాడు. విశ్వాసిలో నివసించు పాపం యొక్క అధికారము నుంచి విడుదల పొందే విషయంలో కూడా సిలువ ఎంతో ప్రాముఖ్యమైనదిగా కనబడుచున్నది. పాపి మొదటి నుండి ఏ స్థితిలో ఉన్నాడో ఆ స్థితిలోనే దేవుడు అతనిని సంధించి హృదయములో తన కార్యము జరిగించి దాస్యము నుంచి స్వాతంత్ర్యములోనికి, చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించుచున్నాడను సత్యము ఈ పత్రికలో వివరించబడుచున్నది. అంతేగాక వాని పాదములు నీతి మార్గములలో స్థిరపరచుచున్నాడు. రోమాపత్రిక 9 నుండి 11 అధ్యాయాల్లో మనం చూస్తే దేవుడు ఇశ్రాయేలీయుల ఎడల కలిగి ఉన్న సంకల్పము క్రైస్తవుల ఎడల ఆయన కనుపరిచిన సత్యానికి అనుగుణంగానే ఉందని తెలుపబడుచున్నది. దేవుడు గొప్ప జయశాలి గనుక ఆయన యందు నమ్మిక ఉంచు వారందరూ ధన్యులు.
12వ అధ్యాయము నుంచి ఆచరణాత్మకమైన సంగతులు వివరించబడినవి. దేవుడు తన కృపచొప్పున నీతిమంతులుగా తీర్చిన దాని మీద ఆధారపడి ప్రతి విశ్వాసి ఏ విధముగా జీవించాలో ఆచరణాత్మకమైన అనేక సూచనలు ఈ భాగములో ఇవ్వబడినవి. మన ఆత్మకు నెమ్మదినిచ్చి స్థిరపరచి దైవ సంబంధమైన ప్రతి సద్గుణాన్ని మనలో ప్రోత్సహించే ఈ పత్రిక ఎంత మహోన్నతమైన గ్రంథమో కదా. సహోదరుడు యల్.యమ్. గ్రాంట్. శుభములతో వందనాలు.